G news peoples వాయిస్కి స్వాగతం. నేను మీ శైలజ. ఇక జగన్ ప్రభుత్వాన్ని ఏపీ ప్రజలు తిరస్కరించినప్పటికీ ఆయన ఢిల్లీలో చేస్తున్న ధర్నాపై చర్చించడానికి మనతో ఉన్నారు G News peoples voice chief journalist mister Rammohan గారు. Hello sir.
Hello madam.
So చూస్తున్నారు కదా సార్, ఏపీలో జరిగిన ఎలక్షన్లలో పూర్తిగా అసలు మెజారిటీ కాదు కదా, ఆపోజిషన్ కూడా రాలేదు, మొత్తానికి తిరస్కరించబడ్డది వైఎస్ఆర్సీపీ. సో అలాంటి సందర్భంలో కూడా జగన్ ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు. సో దీనిపైన మీ అభిప్రాయం
అభిప్రాయం ఏముంది మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారకాంక్ష ఎలా తీసుకోవచ్చు అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి విషయంలో మనం మాట్లాడుకోవాలంటే ప్రధానంగా ఇప్పటికైనా డైజెస్ట్ కానటువంటి విషయం.
అంటే దీన్ని ఎలా ఎలా తీసుకోవచ్చు అసలు? అవును,
ప్రజలు నన్ను తిరస్కరించారు, నేను అవ్వలకి ఇచ్చాను, అమ్మలకి ఇచ్చాను, చెల్లెళ్ళకి ఇచ్చాను, అక్కలకి ఇచ్చాను, అంత చేశాను, కానీ నాకు ఎందుకు ఓట్లు పడలేవు అనేది ఆయన సీఎంగా ఓటమి పాలైన ఆయన పార్టీ ఓటమి పాలైన తర్వాత ఫస్ట్ అడ్రస్ చేసిన మీటింగ్లో, లాస్ట్ అడ్రస్ చేసిన మీటింగ్లో ఆయన యొక్క మాటలు చూస్తే భావోద్వేగం అనేది మాటలు ఏవైతున్నాయో ఆయన డైజెస్టే అవుతలేదు ఆయనకు.
భావోద్వేగమైనటువంటి. అవును, ఎగ్జాక్ట్లీ సార్. నాకు కూడా చిన్న డౌటే ఉండే అసలు యాక్చువల్లీ.
ఇప్పుడు ఋషికొండ ఇప్పుడు ఋషికొండలు అనే ఒక మహా ఒక అది ఒక టూరిస్ట్ ప్లేస్ని ఆ కొండలని చీల్చి ఆయన ఐదు వందల కోట్లతో ఒక రాజభ రాజా ఆ భవనాన్ని నిర్మించుకున్నాడంటే ఆయన ఏ రకమైన మెంటాలిటీ అనేది మీరు ఆలోచించాలి.
వీళ్ళ భవనాలు. ఓకే,
ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో మనకు ఒక నియంత పాలన, తెలంగాణ నియంత పాలన ముగించడానికి పదేళ్ళు పట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చాలా చురుకుగా ఉంటారు. ఒక అవకాశం ఇవ్వండి అంటే ఒక అవకాశం ఇచ్చారు.
ఒక్క అవకాశం ఇచ్చారు.
మళ్ళీ ఒకసారి అవకాశం వస్తుందని ఆయన ఊలూరాడు. నువ్వు ఎంత చేసినా ఏం చేసినా నీకు నేలకేసి కొడతాము అని బొందబెట్టారు. ఆయనకి ఇంకా మతి భ్రమించి ఇంకా ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరోధంగా ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరోధంగా ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకముందే ఆయన ఢిల్లీలో పోయి బర్తరఫ్ చేయండి, సస్పెండ్ చేయండి, ఎవరో అక్కడ ఇద్దరు రౌడీల మధ్యలో జరిగినటువంటి ఘర్షణ హత్యకు దారి చేసింది.
ఓకే ఓకే
రౌడీలు రౌడీలు చంపుకుంటారు, పోలీసులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, దానికి శిక్షలు వేస్తారు, ఆ వ్యవస్థ వాళ్ళని చూసుకుంటుంది. ఈయనకేంది, ఈయనకు శవాలు కావాలి.
ఓకే
ఈయన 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 చేసేదంతా శివరాజకీయమే కదా.
శివరాజకీయాలు
రాజశేఖర రాజ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్ర, అదొక శవాల యాత్ర, అదొక ఓదార్పు యాత్ర పెట్టుకున్నాడు.
తర్వాత వివేక హత్య.
తర్వాత సొంత బాబాయిని చ చంపించింది ఈయననే అని చెప్పి పూర్తి మీడియా కాకుండా ఈడీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్న దాన్ని అవినాష్ రెడ్డిని వెనకాలేసుకొస్తాడు, వాళ్ళ తమ్ముడు వరుస భారతిరెడ్డి తమ్ముడు కాబట్టి.
ఓకే. ఓకే.
ఈ అక్కడ అప్రూవల్గా మారిన అటువంటి వ్యక్తి కూడా ఆయన ఆల్రెడీ చెప్పిండు, అప్రూవల్గా మారిన వ్యక్తి దస్తగిరి కూడా చెప్పిండు. అది ఈయన ఈయన కావాల్సింది ఏంటంటే ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు ఆయన చేసినటువంటి అరాజకాన్ని ప్రజలు జీర్ణించుకోలేక ఆయనని ఎంత దారుణంగా తిరస్కరించారో అది ఆయనకు జీర్ణించుకోలేకపోతున్నాడు.
ఓకే.
నా దగ్గర కూలగొట్టిన సొమ్ము లక్షలాది, ఆయన ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకు నిందితుడు ఆయన, ఏ వన్ ఆయన ఏ టూ సాయిరెడ్డి.
ఓకే.
ఇంత భారీ వాళ్ళ నాన్న పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని ముప్పై ఐదు వేల కోట్ల లూటి చేసి క్రిట్ పోకోల లూటి చేసినటువంటి ఒక ప్రమాదకరమైన ఆర్థిక తీవ్రవాదిని ఆంధ్ర ప్రజలు క్షమించి అవకాశం ఇచ్చారు. ఆ ఆర్థిక తీవ్రవాది ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వనరులను ధ్వంసం చేసేసి ఈరోజు ఆంధ్ర పరిస్థితిని అధోగతి పాలు చేసి ఇంకా ఆయనకు బుద్ధి మతి భ్రమించి ఆ ఢిల్లీలో పోయి ధర్నా చేయడం అనేది అతని యొక్క స్ట్రాటజీ అనేది మాకు అర్థమైంది.
ఓకే.
ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను ఇండియా కూటమిలో చేరితే కనీసం నాకు అది ఉంటుంది, ఇండియా కూటమిలో ప్రతిభ అధికార పక్షం ఉంది కాబట్టి నేను అక్కడ చేరాలి లేదా సపోర్ట్ కావాలి. అతడు ఎప్పుడూ ప్రజల మీద అభిమానం ప్రేమ లేదు, సొంత చెల్లెలు అమ్మ మీదనే లేని వ్యక్తి ఆర్థిక తీవ్రవాదిని మనం ఎలా నమ్ముతాము, ఎలా విశ్వసిస్తాము? ఆంధ్ర ప్రజలు పిచ్చి వాళ్ళు అయిపోయి ఒక్కసారి అవకాశం అయినట్టు రాజశేఖర రెడ్డి ఒక అవకా అవకాశం ఇస్తే చివరికి మళ్ళీ రాజశేఖర రెడ్డి సమాధి దగ్గర పోయి ఓటమి పాలైనప్పుడు మళ్ళీ సమాధి గుర్తుకొచ్చి ఆడ పోయి ఏడ్చుకున్న తర్వాత కూడా ఆయనకి ఇంకా మతి భ్రమించే ఆ భ్రమలో ఉన్నాడు.
దాన్ని నిలబెట్టుకోలేదు.
ప్రజాస్వామ్యంలో రాజరికం నడవదు, ప్రజాస్వామ్యంలో అవినీతి పాలన జరగదు, ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీంలు, ఈ సుప్రీంలకు బానిసత్వం నడవదు. బానిసలుగా మార్చుకుందామనే చేసిన కుట్ర ఈ ఆయన బానిసలు నేను తా బిచ్చం వేసినట్టుగా వాళ్ళకు అన్నీ వేసుకుంటూ పోతే వాళ్ళ ఓట్లు దండుకోవచ్చు. నేనే రాజు, నన్ను ఐదు వందల కోట్ల ప్యాలెస్ కట్టుకున్న మహారాజుకి ప్రజలు తిరస్కరించారు. రానున్న రోజుల్లో కూడా అతన్ని తిరస్కరించడం జరుగుతుంది. అతన్ని ఈ నరేంద్ర మోడీ కూడా పదేళ్ల పాటు ఈ న్యాయ వ్యవస్థలో కూడా చలనం లేదు.
ఓకే.
ఒక సాధారణ ఖైదీలు బెయిల్ పొందలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు జైళ్ళలో మగ్గుతున్నారు. ఇలాంటి ఆర్థిక తీవ్రవాదులకు నరేంద్ర మోడీ సర్కారు వచ్చే వాళ్ళ అవసరాల కోసం నరేంద్ర మోడీ సర్కారు కూడా సపోర్ట్ చేసి పదేళ్లలో కోర్టుకు రాకుండా, కోర్టు ముందు అందరూ ఒకటే, నరేంద్ర మోడీ అయినా ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఎక్కనే, రామ్మోహన్ గౌడ్ అయినా ఒకటే, మీరైనా ఒకటే.
సపోర్టు. అవును.
చట్టం rule is rule, rule for all. Rule makers వాళ్ళే, రూల్ బ్రేకర్స్ వాళ్ళే.
మరి వాళ్ళే కదా సార్ ఇప్పుడు.
ఇది మహా దుర్మార్గమైనటువంటి చర్య.
మీరన్నారు ప్రతి ఒక్కరికి సమానము అన్నారు.
కానీ ఎక్కడుంది సమానత్వం?
జగన్మోహన్ రెడ్డిది ఇది దుర్మార్గమైన చర్య, అప్రజాస్వామికమైన చర్య.
ఓకే.
ఆయన ముందే ఫ్యాక్షనిస్ట్. ఆ ఫ్యాక్షన్ ఫ్యామిలీ నుండి వాళ్ళు క్రిస్టియనిజంలోకి రాజారెడ్డి డైవర్ట్ చేయడం ద్వారా సీఎం కాగలిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఓకే.
మరి ఇప్పటికీ వాళ్ళు ఆ సిద్ధాంతాల మీద నిలబడకుండా రాక్షసత్వం, ప్రజల ప్రజల ఆస్తులను విధ్వంసం చేయడం, ఇప్పుడు అక్కడ అక్కడ జరిగినటువంటి విధ్వంసం ఏదైతే కళ్ళ గట్టినట్టుగా కళ్ళ గట్టినట్టుగా ఏదైతే అశోక్ గజపతి రాజు గజపతి నగరం రాజులు కొన్ని వేల కోట్ల రూపాయలు సింహాచ వేల కోట్ల ఎకరాలు సింహాచలానికి ఇచ్చారు, ఎడ్యుకేషనల్ ట్రస్ట్లకు ఇచ్చారు.
ఓకే. అవును.
దాని మీద కూడా శివరాజకీయంలో ఈ కీలక పాత్ర ఈ వైఎస్ సర్కారులో ఉన్నటువంటి నంబర్ టూ నిందితుడు ఆర్థిక తీవ్రవాది విజయసాయి రెడ్డి కూడా అక్కడ ఉన్నాడు. అది చర్చోపచర్చలుగా ఎపిసోడ్లుగా జరుగుతున్నది అక్కడ తీరు.
ఓకే.
ఎందుకంటే ఇంత ఈ ఆర్థిక విధ్వంసానికి ఆంధ్ర ప్రజలు సిగ్గుతో తల వంచుకోవాలి. ఇలాంటి ఒక షాడిస్ట్ని, ఇలాంటి ఒక తీవ్రవా ఆర్థిక తీవ్రవాదిని, ఇలాంటి ఒక ఫ్యాక్షనిస్ట్ని ఎన్నుకున్నందుకు తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఇప్పుడు వాళ్ళు తెలివితో తీర్పిచ్చారు. కానీ ఆయనకు అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి ఆయనకి ఏం చేయాలనేది అక్కడ ప్రజలు ఆలోచించుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది
కాదు సార్, అంటే జగన్ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థలు బాగా మెరుగుపరచబడ్డాయి అన్నారు. సో అది వాస్తవం కాదంటారా?
జగన్ ప్రభుత్వంలో జగన్ ప్రజలను బానిసలుగా భావించాడు.
సో జగన్ ప్రభుత్వంలో గవర్నమెంట్ స్కూల్స్ ఎంతో అభివృద్ధి చెందాయి, ఎంతో ఉన్నతంగా ఉన్నతమైన విద్యను అందిస్తున్నాయి. లేని పిల్లలు కూడా తెలుగులో మాట్లాడితే ఇప్పుడు కాలంలో జాబ్స్ వస్తలేదు. సో ఇంగ్లీష్ చాలా చక్కగా మాట్లాడగలుగుతున్నారు, అంతటి నాణ్యమైన విద్యను అందిస్తున్నారు అని అంటున్నారు. సో అది వాస్తవం కాదంటారా?
ఇవన్నీ కూడా మనం ఏ ఏ యాంగిల్లో చూసినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇంతకుముందు అనేక వీడియోలలో కూడా నేను చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టాడు ఆయన. ఒక ఫ్యాబ్రికేషన్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఈరోజు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆయనకు వస్తున్నటువంటి వంద రూపాయల ఆదాయంలో నెలకు ఆయనకు వచ్చే ఆదాయం ఏదైతే వంద రూపాయలు ఉంటుందో దాంట్లో నలభై ఐదు శాతం సంక్షేమాలకు పెట్టి మిగతా నలభై రెండు శాతం అనేది ఉద్యోగ జీతభత్యాలకు ఇచ్చి మిగతాది వడ్డీలు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా ఉంటే ఇట్లా అనేక రకాలుగా ఆస్తులను తాకట్టు పెట్టి వడ్డీలకు తీసుకొచ్చి గవర్నమెంట్ ఆస్తులు కానీ బాండ్స్ కానీ ఇట్లా ఈరోజు ఆయన ఐదు ఐదు సంవత్సరాల పరిపాలనలో పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ప్రజల భారం వేశారు వాళ్ళు.
ఓకే. గవర్నమెంట్ ఆస్తులన్నీ. Okay. ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక అడ్మినిస్ట్రేటర్ కాదే, చంద్రబాబు నాయుడుని అడ్మినిస్ట్రేటర్ అనొచ్చు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయన పరిపాలన దీక్షత ఉంది. ఆ ఈజీలో కూడా ఆయన మాట్లాడుతున్న తీరు, ఆయన పనిచేస్తున్న తీరు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ ఎన్డీఏ కన్వీనర్గా కానీ ఆయన వ్యవహార శైలిలో మనం చూసినప్పుడు ఒక అడ్మినిస్ట్రేషన్ ఉన్నాడు.
అనుకోవచ్చు.
ఓకే.
ఈరోజు తెలంగాణలో ఉన్న హైదరాబాద్ అభివృద్ధి కూడా మూల స్తంభం ఒక రకంగా ఆయన తర్వాత దాన్ని కొనసాగించిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుకోవచ్చు.
ఓకే.
కానీ ఇక్కడ ఈయన ఈయన వయసు తక్కువైనా ఈయన ఈయన ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ. తండ్రి ఉన్నప్పుడే తండ్రి పేరు చెప్పుకొని తండ్రే భయపడేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే.
So వైఎస్ జగన్కి భయం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కు వచ్చిందంటే ఆయనే అడలిపోయేది ఆయన ప్రవర్తనను చూసి.
ఓకే.
ఎందుకంటే అనేక మంది ఇండస్ట్రియలిస్ట్ని అక్కడ పిలిపించి సెటిల్మెంట్లు చేసి, దాదాగిరి చేసి, గుండాగిరి చేసి క్రెడిట్ ప్రోగో పద్ధతిలో ముప్పై ఆరు వేల కోట్లు దోపిడీ చేసినటువంటి వ్యక్తి.
ఓకే. ఓకే.
ఇది ప్రజలందరికీ తెలియాలి కాకముందుకు.
ఇది గవర్నమెంట్ రాకముందుకు.
కాబట్టి ఈయనకి ఎంబడే సీఎం పదవి కావాలని ఆశపడ్డాడు. ఇది వారసత్వంగా ఇయ్యమని సోనియా గారు అడ్డుపడ్డారు.
ఓకే.
ఆయన పార్టీ పెట్టుకొని పాదయాత్రలు, శివాలయం మీద పాదయాత్రలు, శవాల మీద పేలాలు ఏరుకునే రకం ఆయన.
ఓకే.
కాబట్టి ఆయన ఇచ్చినటువంటిది సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో శాశ్వత ప్రతిపాదిక మీద, మౌలిక సదుపాయాల మీద, విద్య అనేది ఏ రకంగా ఇవ్వాలి. అమ్మ ఒడికి పదిహేను వేలు ఇస్తాము, నానమ్మకి ఇస్తాము, తాతయ్యకి ఇస్తాము అంటే ఇది కాదు. నీకు విద్యను ఏ రకంగా ప్రక్షాళన చేయాలి.
ఓకే.
మరి ఇక్కడ నుండి ఐఏఎస్ని తీసుకెళ్ళాడు, మురళి గారిని తీసుకెళ్ళాడు, అక్కడ పెట్టి విద్య మీద కొంత చేశాడు. నీకు తెలుగు ఎంత మనకు వాడక భాష, వెంకయ్య నాయుడు గారు పదే పదే సార్లు చెప్తారు, మన వాడక భాష మనకు చాలా ముఖ్యము. ఇంగ్లీష్ మాట్లాడతావా, తమిళ్ మాట్లాడతావా, ఏ భాషనైనా మాట్లాడుకో, మన తెలుగు భాష మన మాతృభాషను వదలకండి అని ఆయన చెప్తాడు. ఎవరి మాతృభాష వాళ్ళకు ఉండాలి.
ఉండాలి కానీ ఇప్పుడు జాబ్ ఫీల్డ్లో తెలుగుని చూసి ఎవరిస్తున్నారు సార్ ఉద్యోగాలు?
ఇది ఇప్పుడు తెలుగు మీడియంలో ఇంగ్లీష్ ఎందుకు ఉండదు మేడం? తెలుగు మీడియంలో కూడా ఇంగ్లీష్ ఉంటుంది, కానీ ఇంగ్లీష్ మీడియంలో కూడా ప్రోత్సహించండి. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మనకి మాతృ భాష ఎంత ముఖ్యమో అదర్ లాంగ్వేజెస్ కూడా ముఖ్యమే. కానీ ఆయన విద్యారంగాన్ని ప్రోత్సహించిన తీరు కూడా అనేక లోపభూయిష్టంగా ఉన్నది కదా.
ఓకే.
ఇప్పుడు డబ్బులు ఇవ్వడం కాదు, అక్కడ గురుకులాలు పెట్టాలి, అకాడమిక్స్ పెట్టాలి, స్కిల్ డెవలప్మెంట్ పెట్టాలి.
అవును.
ఇవన్నీ ఆయన ఏం చేయలేదు. వచ్చింది ప్యాలెస్లో కూర్చొని పంపడము, ఆయన లూటీ చేసుకోవడము.
ఓకే.
ప్రజలకు పది రూపాయలు ఇస్తే ప్రజల నుండి ఇరవై రూపాయలు తీసుకుంటు ఆయన.
ఓకే.
ఒక కుటుంబానికి ఆయన లక్ష రూపాయలు ఇచ్చిండు అనుకుందాం సంవత్సరానికి అనుకుందాం ఎగ్జాంపుల్. ఆ కుటుంబం నుండి ఆయన లక్షన్నర నుండి రెండు లక్షల కోట్లు లాక్కున్నాడు.
ఓకే.
ఎందుకంటే మద్యం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాలకు వచ్చే ఆదాయం ప్రధానంగా రెవెన్యూ ఉంటుంది, భూముల రిజిస్ట్రేషన్ లేదా మద్యం.
అవును. మధ్య.
మిగతాదంతా జిఎస్టీ పరిధిలోకి వచ్చి వాళ్ళు డివైడ్ చేసి పంపిస్తారు, లేదా బాండ్స్ తీసుకోవాలి, లేదా ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఇవే ఉంటే తప్ప ఇంకా మిగతా ఏముండవు.
ఓకే.
కాబట్టి మద్యం అంతా కూడా వన్ బ్రాండ్, అతి నాసిరకమైన మందుని ప్రజలకు తాగించి ఈరోజు వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు లూటు చేశారు వీళ్ళంతా కూడా.
అంటే త- మద్యం రేట్లు పెంచితే తాగడం బంద్ చేస్తారు, బంద్ చేయడం కోసము.
మద్యం రేట్లు పెంచలేదు అక్కడ, మా మద్యం రేట్లు పెంచలేదు. ఆయన ఎన్నికలు వచ్చినప్పుడు వాగ్దానం మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తున్నాడు. అసలు నీకు మద్యపాన పాలసీని చేంజ్ చేశారు కదా.
ఓకే.
నాసిరకమైన మద్యపానాన్ని ప్రభుత్వమే అమ్మకం చేపట్టి ఈయననే దీన్ని కూర్చుంటే మరి లాభం ఏంది అక్కడ?
ఓకే. ఓకే.
అది కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ తైలాలు ఇప్పుడు మీరే అనుకోండి, మీరే చెప్పండి, ఇప్పుడు ఆయన అన్ని లక్షల కోట్లు వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చాడు కదా, మరి ఎందుకు ఈయన ఓడిపోయాడు?
సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు తెలంగాణలో కూడా అయింది కదా సార్. ఎన్నో ఏమంటారు సంక్షేమ పథకాలు తీసుకొచ్చినప్పటికీ కేసీఆర్ని కూడా
సంక్షేమ పథకాలు అదే మీరే చెప్పండి ఎందుకు అయిందంటారు? ఇక్కడ పది సంవత్సరాలు చూశారు, కేసీఆర్ని ప్రజలు నమ్మారు.
పక్కకు పెట్టేశారు. అవును,
ఒక తెలంగాణ తెచ్చిన వ్యక్తులలో ఈయన కూడా ప్రథమ వ్యక్తుడని నమ్మారు, ప్రజలు ఆదరించారు.
వ్యక్తిగా
అక్కడ జగన్మోహన్ రెడ్డి పాదాలు అరిగేలాగా తిరిగి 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 ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ఒక అవకాశం ఇద్దామని ఆంధ్ర ప్రజలు ఇచ్చారు.
అరిగేలాగా పాదయాత్రలు చేసినప్పటికీ, సంక్షేమ పథకాలు తీసుకెళ్ళినప్పటికీ ఓకే.
మరి ఈయన ఏం చేసిండు? ఆయన విశ్వరూషాన్ని అపరూప అపరిచితుడైన ఆయన దాగి ఉన్నటువంటి అపరిచితుడు ఒకటేసారి బయటకు వచ్చాడు. పరిపాలనలో విధ్వంసం ఏంటి?
ఓకే.
ఎన్ని అత్యాచారాలు, ఎన్ని దొంగతనాలు, ఎన్ని రౌడీలు.
ఓకే.
మహిళలకు ఎక్కడుంది భద్రత ఆంధ్రప్రదేశ్లో? తల్లులకు ఎక్కడుంది? మహిళలకు ఎక్కడుంది? పిల్లలకి ఎక్కడుంది?
ఓకే.
దోపిడీ రాజ్యం, ఎమ్మెల్యేల దోపిడీ, ఎంపీల దోపిడీ, ఈ అధికారుల దోపిడీ, ఇలాంటి దోపిడీ రాజ్యాన్ని సృష్టించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తునే దారుణంగా అంధకారం చేసినటువంటి ఈ మహానుభావుని ఇంకా ఇంకా ఆయన సిగ్గు లేకుండా ఆడ ధర్నా చౌక్ పోయి ధర్నా చేసి ఏదో టెంట్లు వేయడానికి చూస్తే ఆయన అవన్నీ కూడా ప్రజలు గమనించవలసిన అవసరం ఉంటుంది. ఈ సర్కస్లను మానేసి ప్రజల మధ్యలో ఉండాలి. ఆయన ప్రతిపక్ష హోదా రాలేదని కోర్టుకు కూడా సిగ్గుచేటు.
Okay.
ఇప్పటికీ ఆయన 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 గవర్నమెంట్లో ఇండియాలోనే ఫస్ట్ రోడ్ ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కోర్టు చివాట్లు పెట్టిన సందర్భాలు అత్యధిక వేలాది పిటిషన్స్ ఉన్నాయి అట్లా.
ఓకే.
చివరికి ఆయన ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వాలి, కోర్టు ఇవ్వదు. It is not court will court will not be decided opposition leader post.
Okay.
ప్రజలు నీకు ఎమ్మెల్యేలు వన్ థర్డ్ నీకు అక్కడ ప్రతిభ అధికార పక్షానికి ఉన్నటువంటి అధికార సభ్యులలో నీకు కనీస అంత మెజారిటీ వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది.
ప్రతిపక్ష హోదా కూడా రాలేదు.
ప్రతిపక్ష హోదా వస్తే క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది. ఈయన ప్రజల మధ్య ప్రజల కోసం ఉండి పోరాడతానని చెప్తలేరు కదా. తెలంగాణలో కూడా ఆ దుస్థితే కదా. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీశ్వరరావు కానీ ఈరోజు వాళ్ళ కుటుంబాని కోసమే పాకులాడుతున్నారు. కానీ ఈ ప్రజల మధ్యలో కేసీఆర్ ఎప్పుడన్నా ప్రజల మధ్యలోకి వస్తుండా?
లేదు.
అసెంబ్లీ సమావేశాలు పెడితే వస్తుండా? ఈడొక నియంత, ఆడొక నియంత, ఆడొక ఫ్యాక్షనిస్ట్ కమ్ నియంత, ఈడ నియంత కమ్ ఫ్యామిలీ.
ఓకే.
కాబట్టి ఈ ప్రజలు గమనించి మేధావులు ఎంత ప్రయత్నాలు చేసినా విఫలమైనప్పటికీ కూడా ప్రజల్లో వస్తుందా మార్పు? ప్రజల ప్రజా పీపుల్స్ అనేది ప్రజల్లో సుప్రీమ్స్ కాబట్టి ఆ సుప్రీమ్స్ అనేది ప్రజాస్వామ్యంలో డిసైడ్ చేస్తారు.
తప్పకుండా ఆలోచించుకుంటారు కాబట్టి
ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా చురుకు పెట్టారు, ఆయన కూడా మారతలేడు.
నో.
కాబట్టి ఆయనకి ఇంకా ముందు ముందు ఉంటుంది అవకాశాలు, ఇంకెట్లుంటుందని చూస్తారు మీరు.
చెప్పలేము. Okay sir, thank you sir, thank you sir. ఇంకేమన్నా ఆఫ్ చేయి, ఇంకేమన్నా ఉందా?